నమస్కారం. ఈరోజు మనం ఓ అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చిన్న కథే అయినా అవకాశమంటే ఏంటి, విలువంటే ఏంటి, ఒక చిన్న పొరపాటు ఎంత పెద్ద మూల్యం చెల్లించేలా చేస్తుందో కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అసలు మనం తీసుకునే నిర్ణయాల వెనుక మన మనస్తత్వాలు ఎలా పనిచేస్తాయో చెప్పే కథ ఇది.
ఈ మాటలు ఎవరు, ఎవరితో, ఎందుకన్నారో ఈ కథ మొత్తం విన్నాక కాని అర్థం కాదు. అసలు కథంతా ఈ ఒక్క మాట చుట్టూనే తిరుగుతుంది. మరి నిజమైన మూర్ఖుడెవరు? సరే, ఈ ప్రశ్నకు సమాధానమేంటో తెలుసుకోవాలంటే మనం కథలోకి వెళ్ళిపోవాలి. పదండి.
ఈ కథ మొదలయ్యేది ఒక సామాన్య కూలీతో. అతని చేతికి ఓ అద్భుతమైన అవకాశం చిక్కింది. కాని పాపం, దాన్ని గుర్తించే తెలివి అతనికి లేదు. అంటే మన కళ్లముందే కొన్నిసార్లు పెద్ద పెద్ద అవకాశాలున్నా మనం గుర్తించలేం కదా, అచ్చం అలాంటి పరిస్థితే అన్మాట.
ఒకరోజు మట్టి తవ్వుతుంటే ఒక కూలీకి మిలమిల మెరిసిపోతున్న రాయొకటి కనపడింది. దాని అసలు విలువేంతో అతనికి అస్సలు తెలీదు. ఏం తెలుసు పాపం. అందుకే సరదాగా దాన్ని తీసుకెళ్లి తన దగ్గరున్న గాడిద మెడలో ఓ అలంకారంలా కట్టేశాడి. సరిగ్గా అప్పుడే అటుగా వెళుతున్న ఓ కిరాణా వ్యాపారి కన్ను ఆ రాయి మీద పడింది.
ఆ వ్యాపారి ఏం చేశాడంటే కేవలం ఓ యాభై రూపాయలిచ్చి ఆ రాయిని కొనేశాడు. అతనిక్కూడా దాని అసలు విలువేంటో తెలీదు. ఏదో అలంకారానికి పనికొస్తుందిలే అనుకున్నాడు. తీసుకెళ్లి తన షాప్లో ఉన్న త్రాసుకి వేలాడదీశాడు. అంతే. ఇక్కడే మనం ఒకటి గమనించాలి. ఆ వజ్రం అసలు విలువెక్కడా, దానికి దక్కిన ధర ఎక్కడా, మధ్యలో ఎంత తేడా ఉందో కదా.
సరే, ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఓ కీలకమైన మలుపు తీసుకుంటుంది. ఎందుకంటే ఆ వజ్రం అస్సలు విలువ తెలిసిన ఒక వ్యక్తి ఇప్పుడు సీన్లోకి ఎంటర్ అవ్వబోతున్నాడు. కథ ఒక్కసారిగా ఉత్కంఠగా మారిపోతుంది.
అనుకోకుండా ఓ రోజు ఒక నగల వ్యాపారి ఆ కిరాణా షాపుకి వచ్చాడు. అలా రాగానే అతని కళ్ళు నేరుగా ఆ త్రాసుకి వేలాడుతున్న రాయిమీద పడ్డాయి. అంతే, చూసిన క్షణంలోనే అతని కళ్ళు మెరిశాయి. అది మామూలు రాయి కాదని, వెలకట్టలేని ఓ వజ్రమని అతనికి ఒక్క క్షణంలో అర్థమైపోయింది. ఇక్కడే అసలు సిసలైన పరీక్ష మొదలయ్యింది.
ఇక్కడ జరిగిన బేరసారాలు చూడండి, ఎంత విచిత్రంగా ఉన్నాయో. ఆ వజ్రం వెలకట్టలేనిదని తెలిసిన ఒకే ఒక్క వ్యక్తి ఈ నగల వ్యాపారే. కాని అతనేం చేస్తున్నాడు? కేవలం ఇరవై రూపాయల కోసం పట్టుబట్టి కూర్చున్నాడు. విలువే తెలియని ఆ కిరాణా వ్యాపారి వంద రూపాయలివ్వండి అంటుంటే అన్నీ తెలిసిన ఇతను లేదు, యాభై రూపాయలకే ఇవ్వు అని బేరమాడుతున్నాడు. ఎంత విచిత్రమో కదా!
ఆ మొదటి నగల వ్యాపారి తనలో తానే ఓ లెక్క వేసుకున్నాడు.
ఈ కిరాణా వ్యాపారి ఎలాగూ రేపటికి తొంభై రూపాయలకి ఒప్పుకుంటాడులే, ఓ పది రూపాయలు మిగులుతాయి కదా అని చాలా తెలివిగా ఆలోచిస్తున్నాను అనుకున్నాడు. కాని ఈ చిన్న పిసినారితనం, ఈ పది రూపాయల ఆశ తన జీవితంలోనే చేయబోయే అతిపెద్ద తప్పు అని ఆ క్షణంలో అతనికి తెలీదు. ఇక్కడే అసలు ట్విస్ట్. కథ ఒక్కసారిగా ఊహించని మలుపు తీసుకుంది. ఎందుకంటే ఓ కొత్త వ్యక్తి రాకతో పరిస్థితి మొత్తం తలకిందులైపోయింది. అవకాశాలనేవి ఎంత తొందరగా చేజారిపోతాయో ఈ సంఘటన మనకు స్పష్టంగా చూపిస్తుంది.
యాదృచ్ఛికంగా, అంటే అనుకోకుండా అదే రోజు సాయంత్రం ఇంకో నగల వ్యాపారి కారు సరిగ్గా ఆ షాప్ దగ్గరే ఆగిపోయింది. సరే, టైంపాస్ కోసమని చెప్పి ఆ షాప్లోకి అడుగుపెట్టాడు. చూసారా, కొన్నిసార్లు అవకాశాలు ఇలాగే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి, అనుకోకుండా తలుపు తడతాయి.
ఇక ఈ రెండవ నగల వ్యాపారి కూడా ఆ వజ్రాన్ని చూడగానే గుర్తించేశాడు. కాని ఇతను మొదటి వ్యక్తిలా బేరాలాడలేదు, ఆలోచించలేదు, సమయాన్ని అస్సలు వృధా చేయలేదు. ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా ఆ కిరాణా వ్యాపారి అడిగిన వంద రూపాయలు టక్కునిచ్చేసి ఆ వజ్రాన్ని తన సొంతం చేసుకున్నాడు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమంటే ఇదేనేమో. ఇక్కడ సమయం ఎంత వేగంగా గడిచిపోయిందో చూద్దాం. ఆ అవకాశం గడువు నిజానికి ఎంత చిన్నదో అర్థం చేసుకోవచ్చు. జరిగింది కేవలం కొన్ని గంటల ఆలస్యం. ఆ ఒక్క రాత్రి అంతే, ఆ మొదటి నగల వ్యాపారి తలరాతే మారిపోయింది. అవకాశం శాశ్వతంగా చేజారిపోయింది.
ఇక మరుసటి రోజు ఉదయం మన మొదటి నగల వ్యాపారి చాలా ఉత్సాహంగా తొంభై రూపాయలు పట్టుకుని షాప్కి వచ్చాడు. కాని అక్కడికి వెళ్ళి చూస్తే ఏముంది? వజ్రం లేదు. ఏంటి అని వ్యాపారినడిగితే అది నిన్న రాత్రే వంద రూపాయలకు అమ్ముడైపోయింది అని చెప్పాడు. అంతే, ఆ మాట వినగానే అతని గుండె ఆగినంత పనైంది. అయ్యో, తన పిసినారితనం, తన అతి తెలివి తనను ఎంత దారుణంగా ముంచిందో అప్పుడుగాని అతనికి అర్థం కాలేదు. పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు.
సరే, కథ అయితే విన్నాం. మరి ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన కీలకమైన మూడు గుణపాఠాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పాఠాలు కేవలం ఈ కథకే కాదు, మనందరి జీవితాలకి కూడా వర్తిస్తాయి. ఈ కథ మనకు ముఖ్యంగా మూడు విషయాలు నేర్పుతుంది. మొదటిది, పిసినారితనం ఎక్కడ చూపించాలో అక్కడే చూపించాలి. కొన్ని చిల్లర నాణేలు ఆదా చేద్దామని చూసి ఓ పెద్ద నిధినే కూల్కోకూడదు. ఇక రెండోది, గొప్ప అవకాశం వచ్చినప్పుడు దాన్ని అస్సలు వదులుకోకూడదు. అతిగా ఆలోచించటం వల్ల కొన్నిసార్లు చర్య తీసుకోవడం కంటే ఎక్కువ నష్టం జరిగిపోతుంది. చివరిగా మూడోది, ఇది చాలా ముఖ్యం, సరైన సమయం కోసం ఎదురుచూడకూడదు. ఎందుకంటే ఆలస్యం అవకాశానికి అతి పెద్ద శత్రువు.
ఆ ఇద్దరు నగల వ్యాపారుల మధ్య తేడా ఏంటో చూస్తే ఈ కథ సారాంశం మొత్తం అర్థమైపోతుంది. మొదటి వ్యక్తి ఇరవై రూపాయల లాభం గురించి ఆలోచించాడో, రెండో వ్యక్తి వెలకట్టలేని వజ్రం గురించి ఆలోచించాడు. ఒకరు తనని తాను తెలివైనవాడిని అనుకుంటే, మరొకరు సమయం విలువేంటో తెలుసుకున్నారు. ఫలితమేమైంది? ఒకరు నిర్ణయాన్ని వాయిదా వేసి అంతిమ బహుమతిని కోల్పోయాడు. మరొకరు వెంటనే నిర్ణయం తీసుకుని ఆ బహుమతిని చేజికించుకున్నాడు.
ఇక చివరిగా ఈ కథ మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగుస్తుంది. మన జీవితాల్లో కూడా ఇలాంటి చిన్న చిన్న లాభనష్టాల కోసం లేదంటే మన అహంకారాల కోసం వాదిస్తూ వెలకట్టలేని అవకాశాలను, బంధాలను లేదా అనుభవాలను ఎక్కడైనా చేజార్చుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించి చూడండి. మన జీవితంలో అడ్డుగా నిలుస్తున్న ఆ ఇరవై రూపాయల్లాంటివి ఏవి? వాటివల్ల మనం కోల్పోతున్న ఆ అమూల్యమైన వజ్రం ఏది?